పోరాటం చేయాలంటే, అరే నేను ఎన్డీఏలో మీకు భారతీయ జనతా పార్టీకి కాపు కాసిన వాడిని, భుజం కాసిన వాడిని, నేను మీకు అండగా ఉండేవాడిని. మనకు నిజంగా కేంద్ర ప్రభుత్వం అన్యాయం చేస్తా ఉందంటే ముఖ్యమంత్రి గారు నన్ను పిలిపించడం ఎంతసేపు అండి? pawan kalyan మీరు ఒకసారి రండి మాట్లాడుకుందాం, మనకి స్పెషల్ కేటగిరీ స్టేటస్ రావట్లేదు, కలిసి పోరాటం చేద్దామంటే మేము నిలబడమా? ఏమి ఆశించకుండా మీ దగ్గర నుంచి ఒక చిన్నపాటి కాంట్రాక్ట్ ఆశించకుండా, చిన్నపాటి ఏమి ఆశించకుండా నిలబడిన వాళ్ళం అండగా రామా? ముఖ్యమంత్రి గారికి ఏంటంటే ఈ రోజున ముఖ్యమంత్రి గారికి ఏం చేశారు? నిన్న మాట్లాడుతూ ఉంటే నేను ఒకటే అడిగాను, నేను మిమ్మల్ని అడగాల్సింది నిజంగా సహకారం కావాలంటే, రాష్ట్ర ప్రభుత్వానికి సహకారం కావాలంటే మీరు ఆగండి, మీరు ఆగండి, మీరు ఆగండి, చాలు. రాష్ట్ర ప్రభుత్వానికి, తెలుగుదేశం ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వంతో పోరాటం పెట్టుకోవాలంటే మా సహకారం అడగండి, మా ఆఫీస్కి రండి, మా సహకారం అడగండి. మేము మీకు సహకారం చేయకపోతే అడగండి, మీ పోరాటం మీ పక్కన మద్దతుగా నిలబడకపోతే అడగండి. అందుకు రమ్మన్నా మా పార్టీ ఆఫీస్కి, పొత్తుల గురించి కాదు, లేదంటే మేము మిమ్మల్ని కూర్చోబెట్టి అధికారం పెట్టడానికి కాదు. ప్రజా సంక్షేమం తెలుగుదేశం పార్టీని ప్రతి పార్టీని ఛాలెంజ్ చేస్తా ఉన్నా. మీకు నిజంగా చిత్తశుద్ధిగాని ఉంటే లోకేష్ గారికి కూడా ఇదే కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ పార్టీ నాయకులే కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రజలకు అన్యాయం చేసిందని కాంగ్రెస్కి దూరంగా ఉంటే అలాంటి కాంగ్రెస్ పార్టీ ఈ రోజు ముఖ్యమంత్రి గారు జత కడతారు. వెళ్ళి అరే మీకు పౌరుషం రాదా తెలుగుదేశం నాయకులకి? కనుకోల నారాయణ గారిని లాగిలాగి కొట్టారే, అలాగే మీరికి ఎంపీ శివప్రసాద్ గారి కొరడతో కూడా రక్తాలు చిందించేలా కొట్టుకున్నారే. మిమ్మల్ని అన్యాయంగా మనకి రాష్ట్ర విభజన సమయంలో చీకట్లో పడేసి కొట్టారు కదా, అయినా మీకు సిగ్గు రాదా? మీకు పౌరుషం లేదా? మీకు తెలుగుదేశం నాయకులకి ఆత్మగౌరవం లేదా? మీకు సిగ్గు కానీ లజ్జ కానీ పదాలకి అర్థం తెలుసా మీకు? మీరు ఉప్పు కారం తినరా? మీరు పౌరుషం రాదా మీకు? అరే తెలుగువాడంటే ఆత్మగౌరవంతో నిండి ఉన్నవాడు, తెలుగువాడంటే పంచకట్టుతో ఉన్నాడు. అరే మీ పౌరుషం ఏమైంది? తెలుగుదేశం పార్టీ ఆవిర్భావమే అప్పటి ముఖ్య ప్రధానమంత్రి టి అంజయ్య గారిని, తెలంగాణకు చెందిన టి అంజయ్య గారి ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు మా ఆత్మగౌరవం దెబ్బతిందని చీకొడతారంటే అప్పటి ప్రముఖులు గతంలో పనిచేసిన నాదెండ్ల భాస్కర్ రావు గారు కానీ, ఎన్టీ రామారావు గారు కానీ కలిసి పెట్టిన పార్టీకి తెలుగు జాతి ఆత్మగౌరవం కాపాడడం కోసం పెట్టిన పార్టీగా తెలుగుదేశం పార్టీ. అలాంటి తెలుగుదేశం పార్టీ ఈ రోజున తెలుగు జాతి ఆత్మగౌరవాన్ని వెళ్ళి రాహుల్ గాంధీ గారి మోకాళ్ళ దగ్గరికి వెళ్ళి అయ్యా మీ బాన్సర్ మీ కాలు మొక్తా అంటే సిగ్గుపడాలి.
అరే మీ పక్కన కాంగ్రెస్ నాయకులు తిరగడానికి సంకోచిస్తా ఉన్నారు, తెలుగుదేశం నాయకులు సిగ్గులేదా మీకు? యనమల రామకృష్ణ గారు మీకు పౌరుషం లేదా అని మీరు తెలివిగా విఘ్నతో మాట్లాడతారు, విజ్డమ్తో మాట్లాడతారు. అనేది కాన్సెప్ట్ ఆఫ్ షేమ్ అనే పదానికి మీకు అర్థం తెలుసా? డెఫినిషన్ తెలుసా మీకు? మిమ్మల్ని ఛీ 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 అని కొడితే కూడా మాకు రా రా. అలాంటి పరిస్థితుల్లో మేము చాలా బాధ్యతగా మాట్లాడతాం. నిజంగా మీరు కోరుకుంటే ముఖ్యమంత్రి గారిని అడుగుతా ఉన్నాం, స్పెషల్ కేటగిరీ స్టేటస్ సంబంధించి మీరు మమ్మల్ని, janasena party ని, సిపిఐని, సిపిఎంని, మిగతా పార్టీలు అందరినీ పిలవండి. ఒకసారి మా సందేహాలు ఉన్నాయి, మీ దగ్గర నుంచి నివృత్తి చేసుకోవాల్సిన కొన్ని ప్రశ్నలు ఉన్నాయి, సమాధానాలు కావాలి. మీరు ఒకసారి మమ్మల్ని పిలవండి, మేము మాట్లాడతాం. ఒక్కసారి ఉమ్మడి కార్యాచరణ ప్రణాళిక ప్రకటిద్దాం. నేను భారతీయ జనతా పార్టీ వెనకేసుకురావడానికి నేను మీలాగా అవకాశవాదిని కాదు ముఖ్యమంత్రి గారు, గుర్తుపెట్టుకోండి. నేను దొంగ దెబ్బలు తీయను, వెన్నుపోట్లు పొడవను. ఏదైనా మాట్లాడితే డైరెక్ట్గా మాట్లాడతాను తప్ప నేను వెన్నుపోట్లు పొడిచే వ్యక్తిని కాదు. నేను విభేదిస్తే ప్రధానమంత్రి నుంచి పంచాయతీ ప్రెసిడెంట్ దాకా విభేదిస్తే ప్రస్ఫుటంగా అందరికీ తెలియజేస్తే పవన్ కళ్యాణ్కి ఇతనికి విభేదిస్తున్నాడని, అంతేగాని మీ ముందు ఒకటి మాట్లాడి వెనకాల నుంచి ఈ డొంక తిరుగుడు వ్యవహారాలు నేను చేయను. అందుకు ముఖ్యమంత్రి గారికి కూడా చెప్తా ఉన్నాం, మీకు నిజంగా ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద ఆకాంక్షగా నిజంగా చెయ్యాలని తపన ఉంటే మేము అడుగుతున్నాం ఈరోజు ప్రత్తిపాడు నుంచి, మీరు ఒకసారి మమ్మల్ని పిలవండి, స్పెషల్ కేటగిరీ స్టేటస్ ఉమ్మడి పోరాటం చేద్దాం, అది ప్రత్యక్ష ప్రసారం చేద్దాం. మేము అడిగే ప్రశ్నలు సమాధానాలు చెప్పండి, మా అన్ని ప్రశ్నలకు మీ సమాధానాలు చెప్తే మేము అందరి ఆమోదయోగ్యమైన మార్గంలో ఒక కామన్ మినిమం ప్రోగ్రామ్ తోటి సెంటర్ మెడల్ మీరు ఒక్కరు వచ్చారు. ప్రధానమంత్రి గారు, మీరు ముఖ్యమంత్రి గారు మోడీ గారితో గొడవ పెట్టుకోవాలంటే మీకు నైతిక బలం కావాలి. ఆ నైతిక బలం మీ దగ్గర లేదు కాబట్టి ఆ నైతిక బలం janasena ఇస్తుంది, మీకు అండగా నిలబడతాం. అంటే.